భారత నిర్మాణ రంగం వేగంగా విస్తరణ, తెలంగాణ నిర్మాణ రంగం 12% వృద్ధి. వరల్డ్ ఆఫ్ కాంక్రీట్ ఇండియా 2025లో వక్తలు. అక్టోబర్ 8 నుంచి 10 తేదీ వరకు ముంబైలో World of Concrete India Expo. ఈ ఎక్స్పోలో 15,000కు పైగా ఇండస్ట్రీ నిపుణులు, 50కు పైగా గ్లోబల్ స్పీకర్లు, ఇన్నోవేషన్ ప్రదర్శనలు, 250కి పైగా ఎగ్జిబిటర్లు హాజరు కానున్నారు. హైదరాబాద్, సెప్టెంబర్ 18, 2025. భారత్ నిర్మాణ రంగం వేగంగా విస్తరిస్తుందని వక్తలు అభిప్రాయపడ్డారు. తెలంగాణ నిర్మాణ రంగం 12% వృద్ధితో దూసుకుపోతుందన్నారు. హైదరాబాద్లోని హయత్ ప్యాలెస్లో ప్రముఖ B2B exhibition నిర్వాహకులు ఇన్ఫార్మా మార్కెటింగ్ ఇండియా ప్రత్యేక మీడియా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ ఈవెంట్లో వరల్డ్ ఆఫ్ కాంక్రీట్ ఇండియా 2025 11వ ఎడిషన్కు నాంది పలికారు. ఈ ప్రధాన ఎక్స్పో అక్టోబర్ 8 నుంచి 10వ తేదీ వరకు ముంబైలోని బొంబే ఎగ్జిబిషన్ సెంటర్లో జరగనుందన్నారు. ఇందులో 250 పైగా ఎగ్జిబిటర్లు, 350 పైగా బ్రాండ్లు, 15,000కు పైగా ఇండస్ట్రీ నిపుణులు, నిర్మాణం, మౌలిక సదుపాయాల రంగాల నుంచి పాల్గొననున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ఫార్మా marketing India managing director Yogesh Mudras మాట్లాడుతూ,
For which we have gathered today. It's a press meet for first time in Hyderabad, looking at the thriving market for South India is. And I think state of Telangana is contributing big time. The event is from 8th to 10th of October in Mumbai, and it's called World of Concrete. And as the word says, the World of Concrete, it brings any technology and anything and everything related to the concrete sector, the length, breadth, and the depth of the sector. Whether it's the equipments, whether it's the admixtures, whether it's the RMC, anything which goes. And of course, there is a special thrust, there is a special focus on the new technologies which are coming. For example, the 3D printing. It's one of the very, very leading technology. We are talking about the BIM, which I mentioned in my speech also. It's a building information modeling. We are talking about AI, the drones, the robotics. Now, all of this can bring speed to the construction. All of this can bring precision to the sector, right? And as we say, money saved is money earned, right? So I think India is on a absolutely right cusp at this point of time. The way the government of India is at the helm, the way the government is putting thrust to the infrastructure sector. Very exciting times for India. And India is not only building a infrastructure which is vibrant, which is resilient, but it's also sustainable, and it's very much inclusive also. So I think from that perspective, India is yet to tap its total potential, but we are on the right track at the right time. Thank you very much.
World of concrete అనేది ఒక ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్. అందులో వరల్డ్ ఆఫ్ కాంక్రీట్ ఇండియా అనేది ఇండియన్ ఎడిషన్. ఇది బాంబేలో జరుగుతుంది. అయితే ఈ particular world of concrete exhibition లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కావాల్సిన అన్ని రకాల మటీరియల్స్ అక్కడ ఉంటాయి, అన్ని రకాల టెక్నాలజీ అక్కడ షోకేస్ చేస్తారు. అయితే కాంక్రీట్ అనేది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మన ఇండియాలో సుమారు 90% బిల్డింగ్స్ కాంక్రీట్ లో కడతారు. సో కాంక్రీట్ అంటే కాంక్రీట్ బిల్డింగ్స్ ఉంటాయి. స్టీల్ బిల్డింగ్స్ ఎట్లయితే ఉంటాయో అట్లా కాంక్రీట్ బిల్డింగ్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ కాంక్రీట్ లో ఎన్ని రకాల కాంక్రీట్స్ ఉన్నాయి, ఆ కాంక్రీట్ ఎక్కడెక్కడ వాడుకోవచ్చు, ఎలా తయారు చేయొచ్చు, ఏమేమి మటీరియల్ తో కాంక్రీట్ చేయొచ్చు, అంటే వాటర్ టైట్ కన్స్ట్రక్షన్స్ ఎలా చేయాలి, దానికి ఒక క్వాలిటీ ఎలా ఉండాలి, సిమెంట్ ఏ టైప్ వాడాలి, కంకర ఎలా ఉండాలి, ఇసుక ఎలా ఉండాలి, స్టీల్ ఎటువంటిది వాడాలి అనేది అందరికీ తెలియాలి అంటే ఇటువంటి షో. అంటే నేను ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలంటే దానిలో కావాల్సిన మటీరియల్ ఎక్కడ ఉండాలి, అయితే ఈ ఎగ్జిబిషన్ లో వెళ్తే మనం చూసుకోవచ్చు అక్కడ ధర ఎట్లా ఉంటుంది, ఎక్కడ అవైలబుల్ ఉంటుంది, ఎలా చేసుకోవాలని తెలుస్తుంది. కాబట్టి ఇది world of concrete India edition లో మనకు కావాల్సిన ప్రకారంగా ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా ఇక్కడ రావడం జరిగిందండి. అయితే ఇందులో architects, structural engineers, contractors, contractor అంటే బిల్డర్స్ అందరూ అక్కడ వస్తారండి. దాంతో పాటు ఎవరైతే కొంటారో వాళ్ళకి కూడా ఈ కాంక్రీట్ ఎలా ఉందో తెలియాలి అంటే డెఫినెట్ గా మనం ఈ యొక్క ఎగ్జిబిషన్ చూస్తే అందులో మటీరియల్ ఏముంది, ఎక్కడి నుంచి తెస్తారు, ఎంతగా అవైలబుల్ ఉంటుంది, ఎలా వాడాలి అని తెలుస్తుంది. అందుకే ఈ యొక్క ప్రయత్నం అండి.
Right, sir. Thank